హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, ఇప్పుడు పెసరపప్పు టమాటా గురించి చెప్తున్నా. టుడే పెసరపప్పు టమాటా ఎలా చేసుకోవాలనేది. పెసరపప్పు, మిర్చి, వెల్లుల్లి, టమాటా తీసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్ కొంచెం వేడెక్కగానే ఆయిల్ పోయాలి. చూడండి, బౌల్ వేడెక్కుతుంది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపట అనగానే పసుపు యాడ్ చేయాలి. అవి కొంచెం గోలగానే మిర్చి యాడ్ చేసుకోవాలి. చూడండి, మిర్చి యాడ్ చేసిన మిర్చి కొంచెం గోలగానే మిర్చి గోలాలి. చూడండి, మిర్చి గోలుతుంది. మిర్చి గోలగానే వెల్లుల్లి కొంచెం యాడ్ చేయాలి. తగినంత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒకసారి కలపాలి. చూడండి, వెల్లుల్లి మిర్చి గోలుతుంది, కలపాలి. మిర్చి మంచి గోలాక టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు యాడ్ చేసిన తగినంత టమాటా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి కలపాలి. టమాటా అనేది చాలా బాగా గోలించాలండి. టమాటా ఎంత గోలితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని చూడండి, కర్రీ గోలుతుంది, టమాటా పీసెస్ గోలుతున్నాయి. ఇవి మంచిగా కలుపుకోవాలి. మనం స్పూన్తో ఇలా ఇలా అన్నా కూడా మంచిగా స్మాష్ అవ్వాలి. చూడండి ఎంత మంచిగా అవుతుంది. అట్లా మెత్తగా అయ్యి అయితే అప్పుడు కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. టమాటా గోలితే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీ. ఎప్పుడైనా టమాటా వేసిన కర్రీలో టమాటా అనేది మంచిగా గోలాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, టమాటా గోలుతుంది.
టమాటా ఎంత గోలితే అంత మంచిది. ఇప్పుడు నెక్స్ట్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక 2 మినిట్స్ అట్లా ఉంచుకొని నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేయాలి. కొత్తిమీర ఎప్పుడైనా కర్రీలో ముందే వేసుకొని, దించే ముందే వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. నేనైతే ఇలానే వేస్తాను, మీరు ఎలా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తిమీర నేను ఫస్ట్ వేసుకుంటా కర్రీలో, అలా వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను ట్రై చేసిన, చాలా బాగుంది కూడా. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. కొత్తిమీర ఫస్ట్ వేసుకొని ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది కొత్తిమీర. టమాటా ముక్కలు చూడండి మొత్తం మంచిగా గోలిపోయినాయి. ఇలా టమాటా ముక్కలు కూడా మంచిగా గోలాలి. ఇంకా 2 మినిట్స్ అలా కలుపుకొని పక్కన పెట్టాలి. చూడండి, ఇంత దగ్గరికి వచ్చినాక కర్రీ అనేది మంచి దగ్గర రావాలి. చూడండి, స్పూన్తో ఇట్లా అంటే ముక్క కూడా మంచిగా గోలుతుంది. చూడండి, ఇరిగిపోయింది అట్లా. ఇప్పుడు పెసరపప్పు యాడ్ చేయాలి. టమాటా మంచిగా గోలినాక పెసరపప్పు యాడ్ చేయాలి. పెసరపప్పు యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, పెసరపప్పు వేస్తున్నా. చూడండి, పెసరపప్పు వేసిన ఒకసారి కలుపుకొని చూడండి, పెసరపప్పు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు తగినంత వాటర్ తీసుకోవాలి. పెసరపప్పు కలుపుకున్నాక చూడండి, వాటర్ తీసుకుంటున్నా. వాటర్ తీసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. అలానే ఉంచాలన్నమాట ఒక 10 మినిట్స్. అప్పుడు వాటర్ అని కర్రీకి మంచిగా పట్టుకుంటుంది. చూడండి, ఉడుకుతుంది, ఉడికినట్టు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయాలి, తగినంత సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేయాలి. చూడండి, నెక్స్ట్ ధనియా పౌడర్ యాడ్ చేయాలి, కర్రీకి సరిపడా ధనియా పౌడర్. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే కర్రీ రెడీ అవుతుంది. చూడండి, ఒక కర్రీ రెడీ అయింది. చూడండి, కర్రీ ఎంత బాగా అయిందో. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి చెప్పండి నాకు ఎలా ఉందో. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కర్రీ కూడా ఎంత బాగా అయిందో. Thank you. Support చేయండి, ఓకేనా? Thank you.